నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 9 నవంబర్ 2025, ఆదివారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న బండి Jeep Compass Limited Plus, 2.0 litre diesel engine, 60,000 చిల్లర తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. బండి ఏదైనా మైనస్ ఉందంటే ఒక ఫ్రంట్ గ్లాస్ మారింది, మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, పుష్ బటన్ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి, ఆటో క్లైమేట్ వస్తుంది, alloy wheels, ABS, four power windows, power steering, rear AC వస్తుంది. పానరోమిక్ సన్ రూఫ్ ఉంది. డ్యూయల్ కలర్, పైన బ్లాక్ వచ్చి కింద వైట్ వస్తుంది. ఆర్సీలో కూడా అట్లనే వైట్ అండ్ బ్లాక్ అని రాసి ఉంది. 2019 జనవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ అయింది. 2029 వరకు ఢిల్లీలో జీవితకాలం ఉంటుంది. మన దగ్గర 2034 వరకు లైఫ్ ఉంటుంది. మళ్ళా మనకు రెన్యువల్ కూడా చేసుకోవచ్చు ఒక 5 సంవత్సరాలు. వైట్ కలర్ డీజిల్ బండి, లీటర్కు 15 ప్లస్ మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీ నెంబర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, మొత్తం పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి. బండికి ఇంకా రెండు సర్వీసింగ్ల దాకా కస్టమర్ అమౌంట్ పే చేసిండు. మనకి ఇంకా టూ సర్వీస్ ఫ్రీ సర్వీసెస్ ఉన్నాయి. బండికి ఎక్కడ ఏ పీసు రిప్లేస్ లేదు సార్. బంపర్ తీసి పెట్టి బండి మొత్తం ఒరిజినల్, ఎక్కడ పాన పెట్టలేదు. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ తీసుకుంటా. బై రోడే బండి వస్తుంది, కంటైనర్లు అయ్యాం. బై రోడ్ తీసుకొచ్చి జగిత్యాల మీకు అప్ప చెప్తా, 25,000 తీసుకుంటా. మీకు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకుంటా అంటే ఆర్సీ కార్డ్ ఇస్తా, మీరు చెక్ చేసుకోరి. జెన్యున్ అయితే నాకు ఫోన్ చేయరి, లేకుంటే వాళ్ళు లేదు. అదే Jeep Compass Limited Plus, 2.0 litre diesel engine, manual transmission. ఈ నెంబర్ నాదే సార్, దీనికే కాల్ చేయరి. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది, ఎక్కడ కూడా పాన పెట్టలేరు. Left side chassis okay, left side apron okay. లోపల అప్రాన్ కనబడతలేదు కానీ ఓకే ఉంది, చూసుకోరి. బానట్ పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. ఫెండర్లకు కూడా పాన పెట్టలేరు. బానట్ ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. Right side chassis, right side apron original. Engine seal ఉంది సార్, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. ఇంకా రెండు సర్వీసులు ఉన్నాయి భయ్య. బానట్ దాల్లో రన్నింగ్ టైర్లు 70% ఉన్నాయి. వెనక స్టెప్ని 100%. బానట్ దాల్లే చోటు. అట్లా 2019 ఒకటో నెలలో తయారైంది, రెండో నెలలో రిజిస్ట్రేషన్ అయింది. బండికి పానరోమిక్ సన్ రూఫ్ వచ్చింది, డ్యూయల్ కలర్, పైన బ్లాక్ వచ్చి. ఇది కంపెనీ నుంచి వచ్చింది సార్, ఇది మనం బయట స్టిక్కరింగ్ కాదు, కంపెనీ నుంచి వచ్చిన కలర్ ఇది. బండికి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. సీట్లలో రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, పిల్లర్లలో రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. డ్రైవర్ సైడ్ ఒక ఎయిర్ బ్యాగు, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. వెంటిలేషన్ సీట్స్ ఉన్నాయి. ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది. బిల్ట్ క్వాలిటీ హెవీ ఉంటుంది సార్. డోర్ తీయాలంటే కూడా కొంచెం బలం గుంజాలి, మెల్లగా బుద్రికిత్తే రాదు డోరు. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. 2019లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 19లో రిజిస్ట్రేషన్ అయింది. ఒక ఫ్రంట్ గ్లాస్ మారింది sir. Jeep Compass Limited Plus, బండికి రియర్ సెన్సార్స్, రివర్స్ కెమెరా కూడా ఉంది.
ఇగో డిక్కీ డోర్ చూసుకోరి, ఒరిజినల్, ఇప్పటివరకు పాన పెట్టలే. Dicky glass original. ఇక ఈ ఏదైతే కోడింగ్ ఉందో ఈ షోరూమ్ నుంచి వస్తుంది. యాక్సిడెంట్ అయితే ఈ కోడింగ్ పోతుంది, పెయింట్ అయినా ఈ కోడింగ్ పోతుంది. స్టెప్ని ఇప్పటివరకు వాడలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్నే ఉంది. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. బంపర్ లీడ్స్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. కేవలం 60,000 చిల్లర మాత్రమే తిరిగింది. రీడింగ్ జెన్యున్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 70+ ఉన్నాయి. స్టెప్ని 100% ఉంది. ఎక్కడ రస్టింగ్ రాలేదు, ఏ డోర్ రీప్లేస్ కాలేదు. బండికి four power windows, power steering, front రెండు ఆటో విండోస్ ఉన్నాయి. వెనకాల ఈ ఒత్తి పట్టుకోవాలి. మిర్రర్ అడ్జస్ట్మెంట్ బటన్ ఉంది. Manual transmission, push button start వచ్చింది. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, వాయిస్ కమాండింగ్ ఉంది. 61,850 కిలోమీటర్ తిరిగింది. Reading genuine. Six speed gear box ఉంది, ఆటో క్లైమేట్ ఉంది, Bluetooth connection, touch screen music system ఉంది. కస్టమర్ ధర 11 లక్షల, సారీ, 10,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేస్తారు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీల్ ఓకే అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. 11 లక్షలు అనేది అది కరెన్సీ. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.